హాయ్ అండి. చూడండి ఫ్రెండ్స్, మందారాలు ఎలా పూసాయో మన గార్డెన్లో. చాలా బాగున్నాయి. ఇంకా ఎక్కువ వస్తాయి. ఈ మధ్యన కొంచెం కేర్ తీసుకోవట్లేదు, ఊర్లు తిరగడం వల్ల కొంచెం బిజీగా ఉన్నాను. ఈ మందారాలకి అప్పుడప్పుడు నేను అరటిపళ్ళు ముగ్గిపోయినవి ఉంటాయి కదా మన ఇంట్లో, ఆ అరటిపళ్ళు మట్టి పొళ్ళకిచ్చి పెడుతూ ఉంటాను మందార మొక్కలకి. ఏ మొక్కలకైనా పెట్టొచ్చు. ఇప్పుడు వర్షాలు కదా, వర్షాలకి నేను ఏమైనా వాటర్ వేస్తే బియ్యం కడిగిన వాటరు బెల్లంతో అరటిపళ్ళు ముగ్గు పెట్టి వేస్తూ ఉంటాను. అవన్నీ కారిపోయినాయి. రెండు రోజులకి ఒకసారి వర్షం వస్తూ ఉంటుంది. అలాంటప్పుడు కొంచెం బలం మనం వేసినా కూడా తీసుకోదు మొక్క. ఇంకొచ్చేది వర్షాకాలం పోయి మనకి శ్రావణ మాసం, ఇది కార్తీక మాసం వస్తుంది కదా, అప్పుడు వర్షాలు ఉండవు. నాలుగు నెలలు మన ఇష్టం. గార్డెన్ ఎంత బాగా ఉంటుందంటే అంత బాగుంటుంది. మనం మొక్కకి ఏది ఇచ్చినా కూడా అలా ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు వర్షాలకి ఏమి ఇస్తున్నా కూడా అయిపోతూ ఉంటాయి. ఈ మందారం చూడండి, ఇది మనం గార్డెన్ ఫస్ట్ మొదలు పెట్టక ముందు ఒకే మందారం, ఈ మందార పూలు గోరింటాకు ఒకటి పెట్టాను గార్డెన్లో. ఆ రెండు ఎందుకని పెట్టానంటే, ఒకటి రేక మందారం రెడ్ అన్నా పెట్టుకుంటాం కదా మనం తలకి, గోరింటాకు చేతికి పెట్టుకోవచ్చు. ఆ రెండింటి వల్ల ఉపయోగాలని ఫస్ట్ రెడ్ మందారం, రేక మందారం ఒకటి, గోరింటాకు ఒకటి తీసుకొచ్చాను. ఆ రెండింటితో గార్డెన్ మొత్తం అసలు ఇంకా ఖాళీ లేదు మనకి, ప్లేస్ కూడా సరిపోవట్లేదు. ఇలా స్టాండ్లు పెట్టి మధ్యలో కొంచెం ఖాళీ ఉంచుకున్నాను ఇట్లా తిరగడానికి, మనకి ఏదన్నా చిన్న ఫంక్షను కొంచెం కేక్ కట్ చేసుకోవాలన్నా పిల్లలు అట్లా ఉంటుందని మధ్యలో ఖాళీ పెట్టుకొని ఇటు చుట్టూ స్టాండ్లు పెట్టాము. కానీ కొంచెం సదరాలి నేను పెద్దవన్నీ ఒక పక్కకి, చిన్నవన్నీ కింద అలా పెట్టాలి. టైం సరిపోవట్లేదు సర్దుకోవడానికి. అలా ఉంది గార్డెన్ అయితే. ఇక్కడ చూడండి పింక్ మందారాలు. మొక్కని కొంచెం ప్రూనింగ్ చేద్దాం అనుకుంటున్నా, కానీ మొగ్గలు నిండా ఉన్నాయి, అందుకని ఆపేసాను. అయిపోయిన తర్వాత చేస్తా. ఇంకా ఎదిగితే మొక్క మనకి కుండీ సరిపోదని అలాగా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. ఇలా మెయింటైన్ చేయండి, మందార పువ్వుకి చక్కగా పువ్వులు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, మన ఛానల్ నచ్చితే ఫాలో అవ్వండి, ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Kasimbi garden. ఓకేనా ఫ్రెండ్స్.